హాయ్ ఫ్రెండ్స్, హలో అందరికీ నమస్తే. నేనైతే మీ సూరిబాబుని మాట్లాడుతున్నాను మన గుంటూరు మిర్చి మార్కెట్ యార్డ్ నుండి. ఫ్రెండ్స్, ఈ డేట్ వచ్చేసరికి అక్టోబర్ నెల ఏడో తారీఖు రెండు వేల ఇరవై ఐదు అనగా మంగళవారం. మరి మంగళవారం అయితే మన మిర్చి యార్డ్కి మిర్చి దిగుమ బస్తాలు వచ్చేసరికి పదివేల తొమ్మిది వందల ఇరవై బస్తాలు అయితే బోర్డు మీద రాస్తున్నారండి. అయితే పదకొండు వేల బస్తాలు యార్డ్కి బయట ఊర్ల నుంచి దిగుమతి రావడం జరిగింది. అలాగే శాంపిల్స్ అరైవల్స్ శాంపిల్స్ ఇవాళ దాదాపుగా డెబ్బై నుంచి ఎనభై వేలు పెట్టుంటారు శాంపిల్స్. ఎందుకు మరి తక్కువ పెట్టారంటే నిన్నంతా మా ఏరియాలో వర్షం పడింది రాత్రి పదకొండింటి వరకు. మరి మీ ఏరియాలో ఎట్లా ఉందో, ఈ రాత్రి పదకొండు దాకా పడిన వర్షానికి భయపడి కొందరు శాంపిల్ తక్కువ పెట్టారు. ఏదైనా సాయంత్రం నుంచి పడింది పెద్ద వర్షం బాగా పడింది, మీకు ఎట్లా ఉందో కానీ అయితే ఇవాళ మార్కెట్లో శాంపిల్స్ తక్కువే, డెబ్బై ఎనభై వేలు అంటే తక్కువ పెట్టారు కాబట్టి మార్కెట్ గిరాకీగా ఉంది. ఇవాళ గిరాకీగా అంటే డీలక్స్ ఉంటేనే ఏదైనా చురుగ్గా ఉంది. డీలక్స్ కాకుండా డీలక్స్లో తెలపలున్నా మళ్ళీ తక్కువే ఊరుతున్నారు. ఏదైనా ఇవాళ సూపర్ టెన్ నన్ను నూట యాభై నాలుగు రూపాయలు సూపర్ టెన్ చెప్పాను, నూట యాభై ఐదు రూపాయలు కాటా చేశారు. ఆరుమూరు నూట ఇరవై ఐదు రూపాయలు చెప్పాను, నూట ముప్పై రూపాయలు చేసి అది కూడా కాటా అయింది. ఇవాళ కూడా ఆరుమూరు నూట ముప్పై దాకా చూశాను. తేజ ఎక్కువ నూట యాభై రూపాయలు జరుగుతుంది. ఎక్కడో ఒక చోట ఇది చూడండి, మైకో అంట, మైకో తేజ నూట యాభై రెండు రూపాయలు వేశారండి. మైకో ఇట్లా సన్నగా ఉంటే నూట యాభై రెండు రూపాయలు వేశారు అంతే, లేదంటే నూట యాభై రూపాయలు ఎక్కువ జరిగింది ఇవాళ. ఏదైనా వీడియో లాస్ట్ దాకా చూడండి. మీరు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయగల చూసినా ముందుగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేసి సపోర్ట్ చేయండి. గుంటూరు మిర్చి డైలీ లైవ్ అప్డేట్స్ మన ఛానల్ అయితే. అన్న ఈరోజు మన మార్కెట్ యార్డ్లో ఎక్కువగా బ్యాడిగి రకాలకు వచ్చేసరికి అయితే మాత్రం త్రీ డబల్ ఫైవ్ బ్యాడిగా నూట యాభై యాభై ఐదు రూపాయలు ఎక్కువగా జరుగుతుంది. అది కూడా డీలక్స్ సుపీరియర్ కాదు, సుపీరియర్ ఉంటే అరవై రూపాయల దాకా వేస్తామని అన్నారు, విన్నాము. యాభై ఐదు రూపాయల దాకా చూసాను, వీడియో కూడా తీశాను మార్కెట్లో. త్రీ డబల్ ఫైవ్ బ్యాడిగా డీలక్స్ మీడియాలు మీడియం బెస్ట్ అంటారా, అది మీకు తెలిసిన రేటే, పదివేలు నుంచి పన్నెండు వేలు, ఇంకా బాగుంటే పన్నెండున్నర పదమూడు కూడా వేస్తున్నారు. ఈ సింజండి బ్యాడిగా కూడా నూట నలభై నలభై ఐదు నూట యాభై రూపాయల దాకా ఇవాళ చూసారు సింజండి బ్యాడిగా వచ్చేసరికి. మరి ఈ క్వాలిటీలో కూడాను మీడియాలు పదివేలు టు పన్నెండు పన్నెండున్నర పదమూడు వేలు మీడియాలు మీడియం బెస్ట్లు అయితే మాత్రం. మరి ఈ రెండు రకాలు కూడా మార్కెట్లోకి వచ్చేసరికి అయితే ఎక్కువగా ఈ రెండు క్వాలిటీలు బిఎఫ్లో బిఎఫ్ లాంటివి ఏమైనా ఉంటే అవి కూడా పదివేలు నుంచి పన్నెండు వేలు పన్నెండున్నర వేస్తున్నారండి. తెలపరు ఉన్నాయంటే పదివేలు లోపే జరుగుతున్నాయి తెలపరు ఉంటే. తాలు వచ్చేసరికి కూడా మార్కెట్లో నలభై ఐదు రూపాయల నుంచి యాభై ఐదు అరవై రూపాయల దాకా జరుగుతుంది. Two zero four three two zero four three deluxe నూట నలభై నలభై ఐదు యాభై యాభై ఐదు రూపాయలు. సుపీరియర్ డీలక్స్ ఉంటే యాభై ఐదు రూపాయల దాకా జరుగుతూ ఉంది. ఎక్కువగా three two zero four three మీడియాలు మీడియం బెస్ట్లో కనబడ్డాయి మార్కెట్లో అయితే. ఇవాళ మార్కెట్లో పదివేలు నుంచి పన్నెండు వేలు పన్నెండు వేల ఐదు వందలు పదమూడు వేలు దాకా చూసారు టూ జీరో ఫోర్ త్రీ. మరీ మంచి క్వాలిటీ ఉంటే వాళ్ళు అడిగిన రేటుకి మనం ఇవ్వము, మనం ఇచ్చిన రేటుకి వాళ్ళు ఎవరు అడగరు. అది క్వాలిటీ అడుగుతున్నారు అట్లా మార్కెట్లోనైతే మాత్రం. నెక్స్ట్ అలాగే క్లాసిక్లు నూట ఇరవై ఐదు ఇరవై ఎనిమిది నూట ముప్పై రూపాయల దాకా మార్కెట్లో జరుగుతున్నాయి క్లాసిక్లు అయితే మాత్రం. మరి అంతగా చెప్పాలంటే మంచి క్వాలిటీలు ఎక్కువగా ఇవి కూడా తక్కువ పెట్టున్నారు. మీడియాలు మీడియం బెస్ట్లు వంద నూట ఐదు పది పదిహేను నూట ఇరవై రూపాయల దాకా కూడా జరుగుతున్నాయి క్వాలిటీ రకంగా వచ్చరికి. ఆర్మూర్ పదకొండు వేలు పదకొండు వేల ఐదు వందల నుంచి పన్నెండు వేలు పన్నెండు వేల ఐదు వందలు ఎక్కువగా జరుగుతుంది. ఎక్కడో ఒకటి అరవై సూపర్ డైలక్స్ ఉంటే పదమూడు వేలు నూట ఇరవై ఐదు ఇరవై ఎనిమిది ముప్పై రూపాయల దాకా జరుగుతుంది.
వీటిలో ఈ రెండు రకాలు మీడియాలు తెలపరుంటే పదివేలు లోపు, తొమ్మిది వేలు లోపు జరుగుతుందండి. లేదంటే తొంభై ఐదు, వంద, నూట ఐదు రూపాయల దాకా మీడియాలు అయితే జరుగుతూ ఉన్నాయి మార్కెట్కి వచ్చేసరికి. నెక్స్ట్ అలాగే కర్నూలు డీడీ మార్కెట్లో డీలక్స్ రకాలు ఎక్కడ శాంపిల్ పెట్టలా చూసా అంటే మరి ఉన్న ఆయన అంటున్నారు కొంతమంది కొట్లోళ్ళు ఏడనే అబ్బాయి డీలక్స్లు ఫస్ట్లోని భయపడి అమ్మేశారు రైతులు అని అంటున్నారు కొందరు అయితే మాత్రం. అయితే మీడియాలు మీడియం బెస్ట్ ఇవి కూడా కనబడుతున్నాయండి మార్కెట్లో. పదివేలు నుంచి పన్నెండు వేల ఐదు వందలు, పదమూడు, పదమూడున్నర దాకా ఉన్న క్వాలిటీ కనబడుతున్నాయి. మీడియాలు మీడియం బెస్ట్ల వరకు కనబడుతున్నాయి. బెస్ట్లు కూడా కనబడలేదు. బెస్ట్లు ఉంటే పద్నాలుగు వేలకు పద్నాలుగు వేస్తారు. డీలక్స్ ఉంటే పదిహేను వేలు జరిగిద్ది మార్కెట్లో. నెక్స్ట్ అలాగే వన్ జీరో వన్ సువర్ణ బ్యాడిగి రకాలు కూడా మార్కెట్లోనైతే మాత్రం ఎక్కువగా మీడియాలు మీడియం బెస్ట్లు కనబడుతున్నాయి. మరి వీటికి వచ్చేసరికి కూడా నువ్వు వంద నుంచి నూట ఇరవై కామన్ రేట్ అంటే ప్రతి ఒక్కటి నువ్వు నూట ఇరవై పాతికి నూట ముప్పై రూపాయల దాకా కామన్ రేట్గా ప్రతి ఒక్క క్వాలిటీ కూడా జరుగుతుంది. మరి వీళ్ళ వీడియో ఆటోలు ఎందుకు తీశానంటే అడవిడిగా ఉంది మార్కెట్లో, తొందర తొందరగా మచ్చులకు వచ్చేసి కాటాలకు వచ్చేసి మనం కాబట్టి ఇంకో రేసుకుంటారేమో అన్నట్టుగా హడావిడిగా కొనేవాడు కొనుక్కొని ఎమ్మటే పోతున్నారు. నిన్న ఇరవై ఏడు వేల ఐదు వందలు కాటా వేశారు. నిన్న నిన్న ఇరవై ఏడు వేల ఐదు ఐదు వందలు సేల్స్ జరిగింది నిన్న వచ్చేసరికి అయితే సోమవారం. మరి ఇవాళ ఎన్ని జరిగిద్దో రేపు తెలిసిద్ది, సాయంత్రానికి తెలిసిద్ది అట్లా. నెక్స్ట్ అలాగే ఎక్కువగా చెప్పాలంటే number five number five deluxe ఉంటే నూట నలభై నలభై ఐదు, ఇంకా బాగుంటే యాభై రూపాయల దాకా అయితే నెంబర్ ఫైవ్ వేస్తున్నారండి. నాందేడ్ నెంబర్ ఫైవ్ నూట ముప్పై ముప్పై ఐదు నలభై నలభై ఐదు రూపాయల దాకా కామన్ రేటుగా జరుగుతుంది. క్వాలిటీలు బాగుంటేనే సైజు ఉండాలా వాళ్ళకి, అదే వాళ్ళ రేటు, నేను అనట్లేదు వాళ్ళ మాట, వాళ్ళు అంటున్నారు అది అచ్చా క్వాలిటీ అంటున్నారు. ఇంకా అదే నలభై ఐదు రూపాయలు వేసిన కాయ కూడా ఇంకా క్వాలిటీ కావాలంటున్నారు. త్రీ డబల్ ఫైవ్ నూట యాభై ఐదు రూపాయలు వేస్తే ఇదేమన్నా సుపీరియర్ అయిందన్న యాభై ఐదు వేసారు అన్నాడు ఆయన. సుపీరియర్ కాదు డీలక్స్, సుపీరియర్లు ఉంటే నూట అరవై వేస్తారని ఒక ఆయన చెప్తే అవునా అనుకుని సాకు అయ్యారు. అట్లా సాకు పెద్ద మ్యాటర్ ఏం కాదులే చెప్తున్నా, అంత ముందున్న రేటే వచ్చిద్ది ఏదైనా కానీ. ఇంకా ఎంత కొంతమంది అన్న ఇంకా పెరిగిద్దా, ఎంతవరకు పెరిగిద్ది కరెక్ట్గా చెప్పు అన్న, ఎంత పెరిగిద్దా అన్న కరెక్ట్గా చెప్తే యార్డ్లో పనిచేసిన వాళ్ళతో సహా ప్రతి ఒక్కరు తల ఒక వంద బత్తాలు కొనుక్కొని దాచుకుంటారు. ఎంత పెరిగిద్ది అని తెలిస్తే అది ఎంత పెరిగిద్ది ఎప్పుడు పెరిగిద్ది ఎవరూ చెప్పలేము. మీరు చెప్పిన రేట్లు చూసి తెలుసుకుని అర్థం చేసుకోండి ఏదాని కానీ. త్రీ ఫోర్ వన్ దేశవాళ రకాలు నూట అరవై ఐదు రూపాయలు వేశారు, పదహారు వేల ఐదు వందలు. అది ఇరవై నాలుగు బస్తాలు నాడు చూశాను. కౌంట్ సేల్ వాళ్ళు కొన్నారు. పార్టీ వాళ్ళు అయితే మాత్రం ఎక్స్పోర్ట్ వాళ్ళు అయితే పదహారు వేలు దాకా కొంటున్నారు. పదహారు వేలు దాకా త్రీ ఫోర్ వన్ దేశవాళ ఏరియా కొంటున్నారు. భద్రాచలం అయితే నూట నలభై నలభై ఐదు ఎక్కువగా, ఎక్కడో ఒకటి అర సూపీరియర్లు ఉంటే నూట యాభై రూపాయలు టాపు భద్రాచలం ఏరియా అయితే మాత్రం. ఈ రెండు రకాల మీడియాలు మీడియం బెస్ట్లు రంగులు ఉంటేనే పదివేలు నుంచి పన్నెండున్నర పదమూడు వేలు వేస్తున్నారు. తెలపరు ఉంటే పదివేలు లోపే జరుగుతున్నాయి మార్కెట్లోకి వచ్చేసరికి అయితే. ఏదైనా బిఎఫ్ఎల్ రకాలు ఉంటున్నాయి, ఇవి కూడా రంగులు ఉంటే పదివేలు నుంచి పదమూడు వేలు కామన్ రేట్ జరుగుతుంది. ఈ రంగుల బిఎఫ్ఎల్లో తెలపరు ఉంటే ఇవి పదివేలు లోపే వేస్తున్నారు. అవి కూడా వచ్చేసరికి అయితే number five three four one Bhadrachalam three four one దేశవాళ రకం నాందేడ్ నెంబర్ ఫైవ్ కానీ.
ఎక్కువగా. నెక్స్ట్ అలాగే yellow yellow chilli yellow gold. మరి నేనైతే నాలుగు లైన్లు అటు అటు మూడు ఇటు మూడు ఆరు లైన్లు తిరుగుతానండి. మరి అక్కడైతే ఎక్కడ ఎల్లో చిల్లి కనబడలేదండి. ఎల్లోలు తేజాలు ఎల్లో టైపులో రెండు మూడు సంవత్సరాలు అయిపోతే మాత్రం వాటిని అయితే కొంటున్నారు. క్వాలిటీని బట్టి పదివేలు నుంచి మినిమం పదమూడు వేలు ఎక్కువ జరుగుతున్నాయి. ఇంకా బాగుంటే ఎల్లో టైపులో ఇంకా ఎక్కువగా ఉంటే పద్నాలుగు పదిహేను దాకా కూడా జరుగుతూ ఉంది మార్కెట్లోకి వచ్చేసరికి అయితే ఇవాళ. నెక్స్ట్ అలాగే టమాటా అండ్ సపోటా మిర్చి తాల్జీ వీడియో పెట్టాను చూడండి, ఎవరు అడగట్లా, తక్కువలో అడుగుతున్నారు అనమాట. అవి ఎర్రగాయలు కూడా తక్కువలో అడుగుతున్నారు, పెడితే రెండు మూడు రోజులు అయితే కానీ సేల్స్ కావట్లే. నెక్స్ట్ అలాగే కట్టి బ్యాడిగి అండ్ డబ్బీ బ్యాడిగి కూడా పెద్దగా మార్కెట్లో ప్రెజెంట్ ఇప్పుడు ఎవరు ఆ పార్టీ వాళ్ళు రావట్లే, కొనట్లేదు మార్కెట్లో వచ్చి. అయితే మాత్రం బంగారం బంగారం చూసా, బంగారం పదిహేను వేల మూడు వందలు వేశారు, అంతే నూట యాభై మూడు రూపాయలకి డే డీలక్స్ బాగుంది సైజు బంగారం వచ్చేసరికి. ఎక్కువగా నేను చూసిన దగ్గర నలభై నలభై ఐదు యాభై చూశాను, ఎక్కడో ఒక చోట చూశానండి, ఒక దగ్గర మాత్రం నూట యాభై మూడు రూపాయలు వేశారు, నలభై ఐదు యాభై బస్తాలు అనుకుంటున్నాను. అది క్వాలిటీ ఉంటేనే ఆ రేట్లో అవి జరుగుతున్నాయి. ఎక్కువగా పదివేలు నుంచి పన్నెండు వేల ఐదు వందలు పదమూడు వేలు బంగారం జరుగుతుంది. నెక్స్ట్ అలాగే టమో ఇది మిర్చి బుల్లెట్లు బుల్లెట్ రకాలు వచ్చేసరికి కూడా మార్కెట్లో బెస్ట్ రకాలు అయితే ఏడ కనబడలే. మీడియాలు మీడియం బెస్ట్లు పన్నెండు వేలు పన్నెండు వేల ఐదు వందల లోపు పదివేలు మార్కెట్లో కనబడేవి అయితే మాత్రం. సూపర్ టెన్ చూసా, సూపర్ టెన్ వచ్చేసరికి అయితే బిఎఫ్లు రెండు సంవత్సరాల కిందటి అనుకుంటా ఏడు వేలకు అడుగుతున్నారండి. వీడియో పెట్టాను చూడండి, ఏడు వేలకు అడుగుతున్నారు. రైతు అయితే ఒక ఎనిమిది వేలు ఆ రేట్లు అయితే ఇస్తాను అంటున్నారు అనమాట. అది ఆరు వేలు ఏడు వేలు అడుగుతున్నారు. తెలపర వచ్చింది బాగా అనమాట క్వాలిటీ ఉంటే. అయితే సూపర్ టెన్ ఇవాళ నూట యాభై ఐదు రూపాయలు, యాభై నాలుగు రూపాయలు, యాభై మూడు రూపాయల దాకా చూశాను. డీలక్స్ ఉంటే ఆ రేట్ వేస్తున్నారు కన్ఫర్మ్గా. ఎక్కువ పద్నాలుగు వేలు నుండి సూపర్ టెన్ జరుగుతుంది. పదమూడు వేల ఐదు వందల నుంచి పద్నాలుగు పద్నాలుగున్నర బెస్ట్లు వేస్తున్నారు. డీలక్స్ ఉంటే పదిహేను పదిహేను వేలు రెండు వందలు, సుపీరియర్లు ఉంటే మూడు నాలుగు పదిహేను వేల ఐదు వందల దాకా జరుగుతూ ఉంది సూపర్ టెన్ వచ్చేసరికి అయితే మార్కెట్లో. థర్టీ ఫోర్ థర్టీ ఫోర్ నూట ముప్పై ఐదు ముప్పై ఎనిమిది రూపాయల దాకా డీలక్స్ బెస్ట్ రకాలు ఉంటే జరుగుతున్నాయి. థర్టీ ఫోర్ పదివేలు నుండి మార్కెట్ రేట్ అయితే మాత్రం జరుగుతూ ఉంది. తేజాలు అయితే మాత్రం మార్కెట్లో చెప్పాను కదా, ఇగోండి మైకో అండి, మైకో విత్తనం అంటే ఇది నూట యాభై రెండు రూపాయలు అయితే ఇవాళ వేయడం జరిగింది. పది పదిహేను వేలు రెండు వందలు తేజ. ఎక్కడో ఒకటి చోట రెండు చోట్లే జరిగింది. క్వాలిటీ ఉంటేనే ఎక్కువగా నూట యాభై రూపాయలు జరుగుతుందండి. పద్నాలుగు వేలు పద్నాలుగు వేల ఐదు వందలు ఎక్కువ సేల్స్ జరుగుతున్నాయి. ఇంకా బాగుంటే పద్నాలుగు వేల ఎనిమిది వందలు పదిహేను వేలు, ఎక్కడో ఒకటారా పదిహేను వేలు రెండు వందలు క్వాలిటీని బట్టి రేట్ వేస్తున్నారు. ఈ సైజు ఉండాలి, మరి అన్ని మా ఎందుకు వేయట్లేదు అనుకుంటారు. ఈ ఈ టైపులోను కానీ తెలపర తగిలి అక్కడక్కడ తెలపర తగిలితే మరి అవి అసలు మా పోవే పోవని ఎత్తారు. అట్లాగే అది కూడాను అప్పుడే అప్పుడే అప్పుడేంది నలభై ఐదు వేసుకుంటే వేసుకుంటారు. ఆ రకంగా క్వాలిటీని బట్టి ఏదైనా జరుగుతుంది. మాది ఎందుకు వేయలేదంటే మరి ఎందుకు ఎవరేం చేయలేరండి, అది ఆలోచించుకోండి. తేజాలు ఎక్కువ మీడియాలు వచ్చేసరికి పదివేలు ఐదు వందలు, పదకొండు, పదకొండున్నర, పన్నెండు వేలు వేస్తున్నారు. తేజ తాలు ఎనిమిది వేలు లోపు లేదు. తేజ తాలు మినిమం ఎనభై ఐదు, ఎనభై ఎనిమిది, తొంభై రూపాయలు వేస్తున్నారు. కలగలుపులు ఉంటే తొంభై ఐదు, వంద, ఇంకా నూట ఐదు రూపాయలు కూడా వేస్తున్నారు. మిక్సింగ్ ఎర్రగాలు ఎక్కువ ఉంటే. సీడ్ రకాల తాలు ఐదు వేలు లోపు అయితే కనబడలేదు. ఐదు వేల ఐదు వందలు, ఆరు వేలు, రంగులు ఉంటే అరవై ఐదు, డెబ్బై రూపాయలు కూడా వేస్తున్నారండి. Number five three four one తాలు డెబ్బై, డెబ్బై ఐదు, ఎనభై, ఇంకా ఎనభై ఐదు రూపాయలు కూడా రంగులు ఉంటే ఎక్కువ ఉంటే వేస్తున్నారు. టీ థర్టీ ఫోర్ తాలు కూడా యాభై ఐదు, అరవై, అరవై ఐదు రూపాయలు దాకా. ఏదైనా రంగును దీని క్వాలిటీని బట్టి. బ్యాడిగి రకాల తాలు కూడా ఐదు వేల నుంచి ఆరు వేలు, ఏడు వేలు దాకా రంగులు బట్టి జరుగుతూ ఉంది. బ్యాడిగి రకాలు నాలుగైదు ఉన్నాయి. వన్ జీరో వన్ బ్యాడిగి అన్నీ ఉన్నాయి అన్నమాట. త్రీ ఫోర్ నెంబర్ ఫైవ్ నెక్స్ట్ అలాగే ఇవి ఆరుమూరు క్లాసిక్స్ టూ సిక్స్ సార్కులు ఇవి వచ్చారు కూడా మార్కెట్లోనైతే మాత్రం ఐదు వేల ఐదు వందల నుంచి ఆరు వేలు, ఏడు వేలు దాకా ఉన్నాయి. సార్కులు వేస్తున్నారు. సార్కు తేజ పద్నాలుగు వేలు వేస్తున్నారు. సార్కు తేజ టూ సిక్స్లు పదిహేను వేలు, నెంబర్ తేజ పదిహేను వేలు, సార్కు పద్నాలుగు వేలు. ఇట్లా డైలీ మిర్చి అప్డేట్స్. ఇంకా కొద్దిగా అడవిడి ఏం లేదు కానీ లేట్ అయిపోయింది. మచ్చులకు రావడం వల్ల అడవిడి ఆటోలు తీసాను అనుకోవద్దు. వీలైతే లైక్ చేసి మన ఛానల్ సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Okay, thank you.